నంద్యాల జిల్లా డోన్పట్న నూర్ భాష దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నూర్ భాష దూదేకుల ముస్లిం ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ బాబాన్ మాట్లాడుతూ రాష్ట్రంలో 40% ఓటు బ్యాంకు కలిగిన దూదేకుల ముస్లింలకు పోస్టుల్లో మా వాటా మాకు ఇవ్వాలని, ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వాలని, సెంట్రల్ కమిషన్ రికమెండ్ చేసిన 10% రిజర్వేషన్లు, అలాగే ఓబీసీ కోటాలో కోర్టులో ఉన్న 4.5% త్వరగా కేసు పరిష్కారం అయ్యేలా చూడాలని, అన్ని రాజకీయ పార్టీలు దూదేకుల ముస్లింలకు మంచి స్థానం కల్పించాలని, లేని పక్షంలో ఆ పార్టీలను ఓడించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
మంది ఇక్కడ వచ్చినారు. పల్లె పల్లె నుండి, వార్డు వార్డు నుంచి అందరూ కూడా రావడం చాలా సంతోషం. ఇక్కడ మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మమ్మల్ని గుర్తించలేదు. ఏ రాజకీయ పార్టీ కూడా ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని ఆశించినాము. ఏ పార్టీ కూడా మమ్మల్ని గుర్తించగా మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. వాళ్ళు అనొచ్చు, మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి మీకు అర్హులు ఉన్నారా అని. మా దగ్గర ధనబలం ఉంది, దాని తర్వాత జనబలం ఉంది, అదేవిధంగా అన్ని విధాల నైపుణ్యులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు మరి ఎందుకు గుర్తించలేదు మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కాకపోయినా రాబోయే ఎలక్షన్స్లో, ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా మేము ఎమ్మెల్సీ తప్పనిసరిగా ప్రతి పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాము. మాకు మైనార్టీలో ఒక భాగమైనము, మైనార్టీలో మేము దాదాపు 40% ఉన్నాం కాబట్టి మాకు పదుల పందారంలో నామినేటెడ్ పోస్టులు ఎన్నో ఉన్నాయి. ఆ నామినేటెడ్ పోస్టులు కూడా మా యొక్క వాటా మాకు ఇవ్వాలి. అదేవిధంగా మేము ఎప్పటి నుంచో ఒక ప్రధానమైన డిమాండ్ ఉంది, దూదేకుల ముస్లిం, నూర్ భాష ముస్లిం అని మా క్యాస్ట్ యొక్క పేరుని మీ ఆ విధంగా మీరు జీవో ఇవ్వాలని కూడా అడుగుతున్నాము. అది కూడా చాలా చివరి దశలో ఉంది. రాబోయే గవర్నమెంట్ తప్పనిసరిగా ఇస్తాదని కూడా ఆశిస్తున్నాము. కాబట్టి మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే, మీరు పొలిటికల్ పార్టీస్ అనుకోవచ్చు, వీళ్ళదే ఏముందిలే అనుకోవచ్చు, ప్రతి కాన్స్టిట్యూన్సీలో దాదాపు 10-15 వేల మంది ఓటర్స్ ఉన్నారు. మీరు ఎక్కడైతే మమ్మల్ని అయితే నిరాదరణ గురి చేస్తారో, మమ్మల్ని పట్టించుకోకపోతే మేము మిమ్మల్ని కనీసం గెలిపించకపోయినా ఓడించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నామని కూడా ఈ పత్రికా ముఖంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా మా వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా ఎంతోమంది పిల్లలు చదువుకుంటున్నారు. కానీ రిజర్వేషన్ చిత్రంలో మాకు ఇచ్చినటువంటి రిజర్వేషన్, బీసీబీ రిజర్వేషన్ చాలా నామమాత్రం 0.1% వస్తుంది. ఎందుకంటే బీసీబీలో అఫ్లుయెంట్ సొసైటీ ఉంది, చాలా ఆర్థిక స్తోమత ఉన్నటువంటి పెద్ద పెద్ద కులాలు ఉన్నాయి. ఉదాహరణ యాదవులు ఉన్నారు, వడ్డీ వాళ్ళు ఉన్నారు, గౌళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా అన్ని విధాలుగా మా హక్కులను కూడా వాళ్ళే కొట్టుకుపోతున్నారు తప్ప మేము ఎక్కువగా లబ్ధి పొందడం లేదు బీసీలో. కాబట్టి మైనార్టీలో భాగం కాబట్టి మాకు సెంట్రల్ గవర్నమెంట్ రికమెండ్ చేసిన ఎన్నో కమిషన్లు రికమెండ్ చేస్తున్నారు. ముస్లింల యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది కాబట్టి వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇవ్వమని చెప్పడం కూడా రికమెండ్ చేయడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏమంటే, మాకు 10% ముస్లిమ్స్ అందరినీ కలిపి ఒక 10% ఇవ్వండి, అందులో మా యొక్క దామాష ప్రకారం మా యొక్క రిజర్వేషన్ మాకు ఇవ్వాలని కూడా మరి ఒక్కసారి చేస్తున్నాము. అదేవిధంగా ఓబీసీ రిజర్వేషన్ మాకు 4.5% రిజర్వేషన్ ఉంది, అది కూడా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది కాబట్టి అది త్వరితగతిన ఆ కేసును కూడా పరిష్కరించాలని ఉన్న ప్రధానమైన డిమాండ్. ఈ అవకాశం నా పేరు డాక్టర్ బాబన్. నేను వృత్తిరీత్యా చిన్నపిల్లల వైద్యుని, నంద్యాల నాది. ఇది గతంలో నేను తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ నూర్ భాషా ఫెడరేషన్ యొక్క చైర్మన్గా పనిచేయడం జరిగింది.